ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మన తెలుగు మాసములైనటువంటి వైశాఖ మాసంలో కుంభరాశి వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితములు ఉంటాయో తెలుసుకుందాం. కుంభరాశి వారు అనగా ధనిష్ఠా నక్షత్రం మూడు నాలుగు పాదాల్లో జన్మించినటువంటి వారు, శతభిష నక్షత్రం నాలుగు పాదములలో జన్మించినటువంటి వారు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించినటువంటి వ్యక్తులందరూ కూడాను ఈ కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు అవుతారు. అయితే ఈ రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలిస్తే వీరు ఈ యొక్క మాసాంతం లోపల శుభవంతమైనటువంటి తర్వాత వారి జీవితంలో అభివృద్ధిని కలిగించేటువంటి వ్యవహారాలని తర్వాత పనులను ప్రారంభించేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా గృహ నిర్మాణము ఇత్యాది విషయాలు ఖచ్చితంగా వీరు చేపడతారు ఈ యొక్క మాసాంతం లోపల. సమాజంలో కూడా ఈ రాశి వారికి మంచి గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. వీరు చేసేటువంటి పనుల వలన ధనలాభం కూడా అధికమవుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు కూడా వీరు చేసేటువంటి ప్రయత్నానుకూలంగా, అంటే వీరు ఏ విధమైనటువంటి నిష్ఠతో ప్రయత్నం చేస్తారో ఉద్యోగం కోసం అదే విధమైనటువంటి ఫలితాన్ని వీరు పొందగలిగేటువంటి, అంటే వీరి శ్రమకి తగినటువంటి యొక్క ఫలితాన్ని వీరు పొందేటువంటి అవకాశం కూడా ఖచ్చితంగా ఉంటుంది. కుటుంబ సౌఖ్యం కూడా ఈ రాశి వారికి కలిగేటువంటి అవకాశం ఉంటుంది. వీరిని శత్రువులుగా భావించేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరిపైన కూడా వీరు విజయాన్ని సాధించేటువంటి అవకాశం అధికంగా ఉంటుంది. అంటే అంతేకాకుండా ఆరోగ్య విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాలి ఈ రాశివారు. మానసిక ఒత్తిడి బాగా ఉంటుంది. ఈ యొక్క త్రిప్పడం వలన, అంటే అనవసరమైనటువంటి తిరుగుళ్ళు ఉండటం వలన శరీరం కూడా కొంత అలసటకి గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అనవసరమైనటువంటి ప్రయాణాలని తగ్గించుకోవడం అనేటువంటిది కుంభరాశి వారికి ఉత్తమము. విజ్ఞాన రంగం వారికి అభివృద్ధి అధికంగా సూ సూచిస్తూ ఉన్నది. అంతేకాకుండా వీరికి సమాజంలో కూడా మంచి గుర్తింపు కూడా కలిగేటువంటి అవకాశం ఉంటుంది. విద్యార్థులకు కూడా విద్యపైన మంచి మక్కువ కలుగుతుంది. ఉన్నత విద్యని అభ్యసించాలి అనేటువంటి నూతన ఆలోచనలు, నూతన ప్రణాళికలు కూడా చేసుకుంటూ ఉంటారు. వ్యాపారస్తులు కూడా నూతన ప్రణాళికలు చేసి నూతన వ్యాపార ప్రారంభముల కోసమై వీరు ప్రయత్నిస్తూ ఉంటారు. కాబట్టి ఈ ప్రయత్నములన్నీ కూడా సఫలం దిశగానే సాగుతాయి. ఈ రాశివారు ముఖ్యంగా వీరు నరసింహ అష్టకాన్ని కానీ శివాష్టోత్తరాన్ని కనుక నిత్యం పారాయణ చేస్తే శుభ ఫలితాలు వీరికి ఈ రాశి వారికి కలుగుతాయి. కాబట్టి ఈ యొక్క నృసింహాష్టకము లేదా శివాష్టోత్తరాన్ని పాఠి పఠించి లేదా రెండింటినీ పఠించి శుభ ఫలితాన్ని పొందాలని ఆశిస్తూ నమస్కారం.